ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షాల దృష్ట్యా sangareddy జిల్లా నారాయణఖేడ్ మండలంలోని మాద్వార్, కాంబ్లిపూర్ వాగులను జిల్లా ఎస్పీ parithoshpankaj స్వయంగా సందర్శించారు. వరద ప్రవాహం కారణంగా ఏ గ్రామాలకు ప్రమాదం ఉందో, పరిస్థితి ఏంటో అని అధికారుల నుంచి ఎస్పీ నేరుగా అడిగి తెలుసుకున్నారు. పొంగిపోర్లే వాగులను చూడటానికి ఎవ్వరూ రాకూడదని, ప్రమాద సూచిక బోర్డులు వెంటనే ఏర్పాటు చేయాలని, ప్రమాదకరమైన బ్రిడ్జ్ల వద్ద బందోబస్తు ఉండాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ హెచ్చరించారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉండే వారు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని, శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివసించవద్దని, నీటిలో మునిగిపోయిన విద్యుత్ స్తంభాల దగ్గరికి వెళ్లకూడదని సూచించారు. వర్షాల దృష్ట్యా వినాయక మండపాల వద్ద కూడా జాగ్రత్తలు తప్పనిసరని ఎస్పీ అన్నారు. మండపాలు వర్షానికి కూలిపోని విధంగా నిర్మించాలని, విద్యుత్ కనెక్షన్లు సురక్షితంగా ఉండాలని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పార్కింగ్ సదుపాయాలు కల్పించాలని సూచించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల సమయంలో భారీ వర్షాల దృష్ట్యా జిల్లా పోలీసు యంత్రాంగం 24 గంటలు అలర్ట్లో ఉండాలని, ప్రమాదకర ప్రాంతాల్లో పూర్తి భద్రత ఏర్పాట్లు చేయాలని ఎస్పీ ఆదేశించారు. ఈ సందర్శనలో ఎస్పీ parithoshpankaj వెంట నారాయణఖేడ్ DSP Venkatareddy, CI Srinivas Reddy, SI Vidyacharan Reddy మరియు ఇతర సిబ్బంది ఉన్నారు.
ఈ